నేను గమనించింది ఏంటంటే థియేటర్కి వెళ్ళడం మానేసిన చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ అప్పట్లో ఎలా అయితే బాహుబలికి మళ్ళీ జనాలు వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాకి సినిమాలు మానేసి ఇంత గ్యాప్ తర్వాత సినిమాలు మానేసి మళ్ళీ వాళ్ళందరూ థియేటర్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు.
సో ఆ వైబ్ అయితే కనపడుతుంది. లాస్ట్ సినిమా నుంచి కూడా సంక్రాంతికి వస్తున్నాం కూడా ఆ వైబ్ కనపడింది.
అవును.
చాలామంది అప్పట్లో బండ్లు కట్టుకొని కూడా వచ్చి చూసారు, పక్క ట్రాక్టర్లు వేసుకొని.
అవును.
అండ్ ఈ సినిమాకైతే అసలు వైరల్ అయిపోయినాయి వీడియోస్, చాలా వీడియోస్. అన్ని వీడియోలు తీసి ఇన్స్టాలో పెడుతున్నారు, మేము సినిమాకి వెళ్తున్నాం అనేది. ఎంత ఎంత పాజిటివ్ సైన్ అండి ఫిలిమ్స్కి.
అవును.
అది చూసినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒకవైపు సినిమాలు థియేటర్లో నిలబడట్లేదు, థియేటర్స్ మూసేస్తున్నాం అన్న పరిస్థితి నుంచి మనకి ఇయర్కి ఒకసారి వచ్చే ఈ ఫెస్టివల్ రోజు థియేటర్కి మేము వెళ్తున్నాం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు, మేము 140 మంది వెళ్తున్నాం, 30 మంది వెళ్తున్నాం, 40 మంది వెళ్తున్నాం అంటే that's like ఒక డైరెక్టర్గా it's proud moment for me. And that మన ఫిలిం ఇండస్ట్రీలో సినిమాల్ని సెలబ్రేట్ చేసుకోవటం అనేది ఇది ఒక ఏదో ఒక ఉప్పెనలాగా అనిపించింది నాకు. సో అలాగే మిగతా సినిమాలు కూడా ఈ పండగ అడ్వాంటేజ్ అవి కూడా మిగతా సినిమాలు కూడా వాళ్ళ వాళ్ళ రెవెన్యూస్ వాళ్ళు చేసుకోగలిగారు. That's very good sign అంటున్నాను నేను. సో ఇది కంటిన్యూ అవ్వాలి. ప్రాబ్లం ఏంటంటే ఇది రిలీజ్ అయ్యాక మళ్ళీ ఇప్పుడు డ్రైగా కనబడుతుంది ఇంకో మార్కెట్.
అవును. అవును.
సో ఇప్పుడు మీరు ఇదే ఊపులో మీరు చూడండి, ఫిబ్రవరిలో ఒక మంచి ఫిల్ము, మార్చిలో ఒక మంచి ఫిల్ము, సమ్మర్లో ఉంటే బట్ ఇండస్ట్రీ లైక్ కలకలాడుతూ ఉంటుంది.
కలకలలాడుతుంటుంది.
బట్ ఆ గ్యాప్ వస్తే మళ్ళీ మళ్ళీ ఇంకెక్కడో కనబడుతున్నాయి సినిమాలు.
కానీ సంక్రాంతి సీజన్కి ముందు ఒక డిబేట్ జరిగింది.
మళ్ళీ పెద్ద
ఒకేసారి 5 సినిమాలు వస్తున్నాయి, ఇంత ఎఫెక్ట్ పెట్టగలడా కామన్ ఆడియన్, ఇంత ఖర్చు పెట్టగలడా అనుకున్నారు. కానీ ఆ అనుమానాలు కూడా పటాపంచలు చేశారు ఆడియన్స్.
అదే చెప్తాను కదా, ఈ మూడు మూడు ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ బట్టి మూడు మూడు అంటే ఇద్దరు వాళ్ళు యంగ్స్టర్స్, ఈయనకుండే ఫ్యాన్ పుల్, ఈయనకుండే మాస్ ఫాలోయింగ్ వేరేలా ఉంది. సో దాన్ని ఏమంటారు కదా, ఏదైతే ఒక హ్యూజ్ రెవెన్యూ ఏది ఉందో అది చిరంజీవి గారి స్థాయికి తగ్గట్టు ఆయన పుల్ చేశారు. మిగతా పాకెట్స్ వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు పుల్ చేసుకోగలిగారు. సో అదే మన అన్నీ ఎవరికి వాళ్ళకి సంబంధించిన వరకు వాళ్ళు డీసెంట్గా తీసుకోగలిగారు.
అవును.